Hello hi అందరికీ నమస్తే అండి. నేను మీ రేణుక. పెసర పెసలతో సాంబార్ చేశానండి, చాలా బాగుంది. ఏంటి ఎప్పుడు పెసలతో పెసరట్లు ఇవేనా అనుకుంటున్నారా? సాంబార్ కూడా చేసుకోవచ్చండి, అదిరిపోద్ది. చేసిన తర్వాత మనం ఆగలేం కదా, వెంటనే తినేయాలి. ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఒకసారి, వచ్చేసేయండి. పెసలు తీసుకున్నానండి గ్లాసుడు. ఈ పెసలు తీసుకుని శుభ్రంగా కుక్కర్లో వేసేసుకుని కడిగేసుకోవాలండి. ఈ పెసలు శుభ్రంగా కడిగేసి దానిలో గ్లాసు వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టేయాలండి. ఈ దాంతో సంబంధం మనకి ఐదు నిమిషాలు లేనట్టు దాన్ని అలా వదిలేసి వీటిలోకి ఏమేం కావాలో చూసేద్దాం, వచ్చేసేయండి. మూడు టమాటాలు, ఉల్లిపాయలు చిన్న చిన్నగా లేకపోతే బాగోవు కదండి సాంబార్ అంటే.
టమాటాలు, ఉప్పు టేస్ట్, తర్వాత పచ్చిమిరపకాయలు,
టేస్ట్కి బెల్లం కంపల్సరీ కావాలి. అలాగే పచ్చిమిరపకాయలు, ఆనపకాయ ముక్కలు వేసేయాలండి సాంబార్ అంటే. చింతపండు పులుసు అంటారా, ఇది కంపల్సరీ.
ఉడకబెట్టిన కొత్తిమీర, తాలింపు ఆవాలు, జీలకర్ర, మెంతులు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు,
చింతపండు పులుసు లేని సాంబార్ ఎలా అవుతుంది? జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి తాలింపుకి.
ఇవన్నీ సాంబార్ సాంబార్
అలాగే మనం తాలింపు వేసిన తర్వాత ఇంగువ లేకపోతే టేస్ట్ ఏముంటుందండి.
నాకు తెలిసినంత పసుపు.
సాంబార్లో సాంబార్ పొడి కావాలి కదా, ఎన్టీఆర్ సాంబార్ పొడి, సాల్ట్, పసుపు. ఇప్పుడు మనం ఈ కట్ చేసిన వెజిటబుల్స్ని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దానిలో ఒక గ్లాస్ వాటర్ వేసి ఆ వాటర్లో స్విమ్ చేయమని చెప్పేసి ఉల్లిపాయలు వేసేద్దామండి. ఒకటి ఉల్లిపాయలు ఒకటి స్విమ్ చేస్తే ఏం బాగుంటుందండి. అందుకే కట్ చేసిన ఆనపకాయ ముక్కలు, అర స్పూన్ పసుపు, ఇది కరివేపాకులు ఏంటి ఏంటని చూసాను నేను, కరివేపాకు అర స్పూన్ పసుపు వేసి, అలాగే పచ్చిమిరపకాయలు కూడా చక్కగా దాంట్లో వేసేస్తే కాసేపు అవి స్విమ్ చేస్తూ ఉడుకుతాయండి. ఈలోపు మనం పెసరపప్పు ఉడికిందో లేదో ఒకసారి, పెసలు ఉడికిందో లేదో ఒకసారి తీసి చూసేద్దాం, వచ్చేసేయండి. పెట్టిన తర్వాత ఉడకకుండా ఉంటానా అని చెప్పి చక్కగా నలిగిపోయిందండి, ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం అలా ఉడికిందని వదిలేస్తామా? పప్పు గుత్తి తీసుకుని మెత్తగా మెదిపేద్దామండి. ఈ మెదిపేసిన పక్కన పెట్టేసి ఈలోపు ఉడికినలో చూసుకుందాం. ఉడికిపోయిందండి. దీనిలో టేస్ట్ కొంచెం బెల్లం ముక్కేసేద్దాం.
అలాగే చింతపండు ఉడకపెట్టాం కదండి, పులుసు తీసి వేసేద్దాం. ఇన్ని వేసిన తర్వాత పక్కన టమాటాలు ఉన్నాయి, అవి ఊరుకుంటాయా, వాటిని కూడా వేసేద్దాం. టేస్ట్ కావాలి కదా, రెండు స్పూన్లు సాల్ట్ వేసేద్దాం. ఈలోపు స్విమ్ చేస్తూ ఉడికిపోయినాయి కదండి, అవి తీసుకెళ్ళి వీటిలో కలిపేద్దాం. అందులో కలిపేసి స్పూన్లు వేసేద్దాం. గరిటతో కలిపేసి ఒక గ్లాస్ వాటర్ పోసేద్దామండి. మరి ఇంత చిక్కగా ఉంటే ఏం బాగుంటుంది, సాంబార్ బాగోవు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి స్టవ్ వెలిగించి పెట్టేద్దామండి స్టవ్ మీద. చక్కగా ఇది ఉడుకుతూ ఉంటుంది. మర్చిపోయాను, స్టవ్ వెలిగించకుండా సాంబార్ పెడితే కాగదు కదా, కంపల్సరీగా స్టవ్ వెలిగించాల్సిందే. ఈలోపు పక్కన చక్కగా నాలుగు అప్పడం అప్పడంగా వేయించాలంటే ఓ పెద్ద దాకు, పెద్ద బాండినో పెద్ద గిన్నె పెట్టుకోవాలి మూకుడు. అలా ఏం కాకుండా ఈ చిన్న దాంట్లో ఒక అప్పడాన్ని నాలుగు ముక్కల కింద కట్ చేసి ఒకటి ఒకటి వేయించేస్తే చక్కగా మనం బాక్స్లో పెట్టుకుని మూత పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది కదండి. అలా వేయించేసుకోవాలండి ఒక్కొక్కటి. మరీ ఎక్కువగా వేగిపోయింది అనుకోకండి, ఆయిల్ కాగిపోయింది కదా, అది అలాగే మనం వద్దన్నే వేగిపోతూనే ఉంటాయి. ఇలా వేగించుకుని పక్కన పడేసుకున్న తర్వాత ఇందులో మనం రెడీగా ఉంచుకున్న చక్కగా వేగిని చూసారా. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు వేసేద్దాం. వీటితో పాటు కరివేపాకు ఎండుమిర్చిని కూడా వేసేద్దామంట. ఇవన్నీ వేసిన తర్వాత సువాసన కావాలి కదా మరి మనకి, అరుగుదలకి సువాసనకి, అందుకని చెప్పి కాస్త ఇంగువ వేసేద్దామండి. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ కిందనే స్టవ్ వెలుగుతుందని నువ్వు తిప్పేస్తున్నానండి. తీరా చూస్తే స్టవ్ ఆఫ్ ఆఫ్ అయిపోయింది. మళ్ళీ స్టవ్ వెలిగించి జీడి ఇంగువ చాలా బాగుంటుందండి, స్మెల్లే కాదు టేస్ట్ ఏంటి గుమగుమలాడిపోతుంది. మీరు మీరు ఏ ఇంగువ వాడుతున్నారు, మీరు ఏదైనా వాడేది ఒకసారి కామెంట్ చేయండి నాకు, మీరు ఏ ఇంగువ వాడుతున్నారు. అయితే సాంబారు రారా అని పిలుస్తాను చూసారు, తాలింపు వేయకుండానే ఎంత పిలిచేస్తుందంటే తాలింపు వేసిన తర్వాత అసలు మనం ఎక్కడ అవుతామండి.
తాలింపు వేగిపోయింది, సాంబార్లో వేసేద్దాం. తాలింపు చక్కగా వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుంటే గుమగుమలాడి పెసలు సాంబార్ రెడీ అయిపోయిందండి. ఈ పెసల సాంబార్ మీకు నచ్చేసినట్టయితే లైక్ చేసేయండి. లైక్ చేసిన తర్వాత ఒక కామెంట్ కూడా ఇచ్చేయండి, మర్చిపోమాకండి. టేస్టీ టేస్టీ గుమగుమలాడి సాంబార్ రెడీ అయిపోయిందండి. ఈ సాంబార్ని బౌల్ వేసేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. చేసుకుంది మరి నోరు ఊరడానికి కాదు, తినడానికి కదండి. అందుకే వేసేసుకుందాం. బాయ్ అండి, thank you.